ప్రణతి అక్షయ్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఎలాగైనా సరే అసలు విషయం ఏంటో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలియాలి. అవని వదిన నా వలన ఇలా బాధపడటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఎలాగైనా సరే ఈరోజు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఈ విషయం ఎలాగైనా తెలియచేయాలి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఇంటి లోపలికైతే వెళ్తూ ఉంటుంది. ఇలా అవని వదిన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నా వలన దూరంగా ఉండటం నాకు ఇష్టం లేదు, ఈరోజు ఎలాగైనా చెప్పేస్తాను అని చెప్పేసి అయితే లోపలికి వెళ్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం మీ అందరికీ ఒక నిజం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏంటో చెప్పమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం నేను ప్రేమించింది భరత్ని కాదు, నేను ప్రేమించింది అసలు అవని వాళ్ళ తమ్ముడినే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రణతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం అవును, నేను ప్రేమించింది ఆ భరత్ని కాదు, నేను వేరే వ్యక్తిని ప్రేమించాను, వాడు నన్ను మోసం చేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును, నేను చెప్తుంది నిజమే, అవని వదినే ఇదంతా చేయించింది, కానీ నేను ప్రేమించింది భరత్ను మాత్రం కాదు, వేరే వాడిని ప్రేమించాను. కానీ నేను చనిపోవడానికి వెళ్తూ ఉంటే అవని వదినే నన్ను ఆపి ఇలా చెప్పింది, ఇలా చేయించింది, అంతే తప్ప అవని వదింది ఎటువంటి తప్పు లేదు ఇందులోన అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో ప్రణతి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిజం చెప్పి మళ్ళీ అవని దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని ప్రణతిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న ప్రణతి కూడా చాలా బాధపడుతూ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేశాను, ఇప్పుడు ఏం జరిగితే అదే జరగని వదిన అని చెప్పేసి అయితే అవని భుజం మీద పడుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని ఓదారుస్తూ ఉంటుంది.